Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అద్దంకి నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ ఈ చనిపోయిన రోజుగా మేము ఆలోచించుకుంటున్నాము. నిర్ణయం తీసుకొని ఈ సభ పెట్టడం జరిగింది, ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. 4 సంవత్సరాలు, 4.5 సంవత్సరం వైఎస్ఆర్ పార్టీలో పార్టీ కీలకమైన పదవులను పెంచి మామూలు పార్టీ క్యాడర్ని ఇబ్బంది పెట్టి తెలుగుదేశం వాళ్ళని ప్లాన్ ప్రకారం తీసుకొచ్చి వచ్చి ఆ ఉద్దేశంతో ఇవాళ పార్టీ మారి పార్టీకి ఎన్నుపోటు పొడిచినా, చంద్రబాబు కంటే నీచాతి నీచంగా వైఎస్ఆర్ పార్టీ ఎన్నుపోటు పొడిచి వెళ్ళినా మా పార్టీకి ఏమి ఇబ్బంది లేదు. అతను పోయినందువల్ల మా పార్టీకి ప్లస్సే జరిగింది. అతను నలుగురిని తీసుకొని వెళ్తే ఏ ఊళ్ళో పట్టినా 10 మంది హర్షిస్తున్నారు. ఇంకా మాకు అనిరెడ్డి గారికి బలం పెరిగింది నియోజకవర్గంలో. దాన్ని మేము మంచిగానే పరిగణిస్తున్నాం. ఆయన పోవటం అనేది మా పార్టీకి సగం చనిపోయిందని. కాకపోతే అతను మా పార్టీలో ఉండి అక్రమంగా సంపాదించిన ఆస్తుల మీద వాటి మీద ఎంక్వైరీ చేసి అతని మీద తగు చర్యలు తీసుకొని పార్టీని సస్పెండ్ చేయింది. అతనితోటి పోయే వాళ్ళని కూడా, ఉదాహరణకి ఎంపీపీ, ఇంకా కొంతమంది ఉన్నారు వెళ్ళేవాళ్ళు, వాళ్ళ మీద కూడా తొందరగా చర్యలు తీసుకుంటే ఆ వాళ్ళలోంచి వచ్చేవాళ్ళు కానీ మంచి కానీ చెడ్డ కానీ పోలరైజేషన్ జరిగి అనిరెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తాడని మా ఉద్దేశం. ఆయన మా పక్కనే ఉండి మళ్ళీ ఎన్నుపోటు పొడిచే బదులు ఆ వెళ్ళేదేదో సగం దరిద్రం వాళ్ళతోటి పోయింది మాకు 2 రోజులు నాడే. కాబట్టి వాళ్ళు మేము పాలాభిషేకం చేసుకొని రాజశేఖర రెడ్డి గారి విజయానికి, అనిరెడ్డి గారి విజయానికి బాగా కృషి చేసి గెలిపించుకుంటామని చెబుతున్నాం.